పోటీ ప్రపంచంలో సైన్స్కు పోటీ పెరుగుతుందని తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీసి వారి ఆలోచన విధానాన్ని పెంపొందించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. శనివారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని ఎస్ఎల్బీసీ వద్ద ఉన్న డాన్ బోస్కో ఉన్నత పాఠశాలలో రెండు రోజుల పాటు నిర్వహించిన జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన, సైన్స్, గణిత మరియు పర్యావరణ ప్రదర్శన ముగింపు కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రాష్ట్ర స్థాయికి ఎంపికైన ప్రదర్శనలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ పోటీ ప్రపంచంలో సైన్స్కు పోటీ పెరుగుతుందని అన్నారు. సైన్స్ ఆధారంగానే జీవన విధానం మారుతుందని, ఆధునిక వ్యవసాయ రంగంలో సైన్స్ది కీలక పాత్ర అని, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా పోటీ పెరుగుతుందని తెలిపారు. వ్యవసాయ రంగంలో మానవ వనరులను తగ్గిస్తూ గిట్టుబాటు ధరలు ఏ విధంగా సాధించాలో రైతులు అవలంబిస్తున్నారని, గతంలో వ్యవసాయం చేయడం కష్టంగా ఉండేదని, శాస్త్రవేత్తలు వివిధ రకాల యంత్ర పరికరాలు, పనిముట్లు కనుక్కోవడం వల్ల ప్రస్తుతం వ్యవసాయం చాలా సులభమైందని తెలిపారు. బీటెక్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక సబ్జెక్టుగా ఏర్పాటు చేయడం జరిగిందని చైర్మన్ తెలిపారు. సైన్స్, గణితం, పర్యావరణం, కమ్యూనికేషన్ తదితర ముఖ్యమైన ఏడు అంశాలు మనిషి చుట్టూ ముడిపడి ఉన్నాయని, జిల్లా స్థాయిలో నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో రెండు వందల ముప్పై ఆరు ప్రాజెక్టులను రెండు వేల మంది విద్యార్థులు సందర్శించడం అభినందనీయమని తెలిపారు. భవిష్యత్తు శాస్త్రవేత్తలను తయారు చేయడంలో ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉందని, విద్యార్థుల సృజనాత్మకతను, నైపుణ్యాలను వెలికితీసి వారిని శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాలని, విద్యార్థుల ఆలోచన విధానాన్ని పెంపొందించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, ఇందులో భాగంగా బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను విద్యపై ఖర్చు చేస్తుందని, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల వ్యవస్థను అమలు చేస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది నియోజకవర్గాలలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లు ఏర్పాటు చేయనున్నామని వెల్లడించారు. శాస్త్ర సాంకేతికత పెరుగుతున్న కొద్దీ లాభాలు, నష్టాలు రెండూ ఉన్నాయని, ముఖ్యంగా తెలంగాణలో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ చుట్టూ జిల్లాలు ఉండడం, అన్ని వసతులు ఉండడం, ట్రాన్స్పోర్ట్తో పాటు రవాణా, రోడ్డు మార్గాలు పెంపొందడం ఉన్నప్పటికీ నల్లగొండ జిల్లాలో తక్కువ అక్షరాస్యత ఉందని అన్నారు. అక్షరాస్యత తక్కువగా ఉన్న మండలాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించడమే కాకుండా ప్రత్యేక నిర్ణయాలతో ఆ మండలాలలో వసతులను కల్పించి అక్షరాస్యతను పెంపొందించేందుకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల ఇరవై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారని, ఇరవై ఆరు వేల పాఠశాలలు ఉన్నాయని, ఆరు వేల పాఠశాలలు మూతపడే పరిస్థితిలో ఉన్నాయని, గురుకులాలలో ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారని, డ్రాపౌట్లను తగ్గించి విద్యార్థుల సంఖ్యను పెంపొందించడంపై విద్యాశాఖ అధికారులు దృష్టి సారించాలని అన్నారు. జిల్లా పరిషత్ సీఈఓ ప్రేమ్ కరణ్ రెడ్డి, ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ గోనారెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతిలు మాట్లాడారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ Z P T C Lakshmaiah, Don Bosco school principal Balashourireddy, Gummula Mohan Reddy తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి విద్యా వైజ్ఞానిక సదస్సు డాన్ బోస్కో స్కూల్లో జిల్లా విద్యాధికారి నేతృత్వంలో నిర్వహించడం, ఇందులో దాదాపు నాలుగు వందల మంది వివిధ ప్రాజెక్టుల మీద ప్రదర్శించడం, దాదాపు రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రదర్శనను తిలకించడం. ముఖ్యంగా ఈ కార్యక్రమం పిల్లల యొక్క సృజనాత్మకతను బయటికి వెలికి తీయడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంలో వాళ్ళ యొక్క కీలక పాత్రను పోషించేటువంటి వైపు ప్రయాణం చేయడానికి ఈ విద్యా వైజ్ఞానిక సదస్సు ఎంతో తోడ్పడుతూ ఉన్నది.
రాష్ట్ర స్థాయికి ఎంపికైనటువంటి వాళ్ళందరూ.
దీన్ని ఇంకా కూడా పెద్ద ఎత్తున రేపు రాష్ట్ర స్థాయిలో కూడా మన జిల్లా నుంచి పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. వాళ్ళు కూడా విజయం సాధించాలని, ఈ దేశ భవిష్యత్తులో విద్యార్థి విద్యార్థిని విద్యార్థుల యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారికి, వారి బృందానికి, అదేవిధంగా సహకరించినటువంటి జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, తర్వాత డాన్ బోస్కో స్కూల్ ప్రిన్సిపల్ శివ బాలశివరెడ్డి గారికి, మిగతా ఉపాధ్యాయ బృందాలు, ఇంతమంది విద్యార్థులను ఈ పద్ధతిలో తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
వాళ్ళ యొక్క ప్రతిభను, సైన్స్ పరమైనటువంటి ప్రతిభను వాళ్ళు వెలికి తీసి తర్వాత స్థాయిలో స్టేట్ లెవెల్లో సక్సెస్ఫుల్గా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు తీసుకురావడం జరిగింది. మరి వాళ్లకు సంబంధించినటువంటి ఎవరైనా మనము తీసుకొచ్చేటువంటి ప్రాజెక్టు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీకు మీకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఎవరైతే సెలెక్షన్ అయ్యి స్టేట్ లెవెల్లో వెళ్ళినారో వాళ్ళు కూడా మంచి సెలెక్షన్ అయ్యి జాతీయ స్థాయిలో కూడా మన నల్గొండ జిల్లా పేరును కూడా జాతీయ స్థాయిలో తీసుకురావాలా. గతంలో కూడా విద్యార్థులు చాలా మన మన నల్గొండ పేరును కూడా జాతీయ స్థాయిలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరము కొండ్రపోలు కానీ, అదేవిధంగా దూరపల్లికి సంబంధించినటువంటి పాఠశాల విద్యార్థులు కూడా జాతీయ స్థాయిలో మంచి ప్రతిభను కనబరిచి బాల శాస్త్రవేత్తలుగా వాళ్ళు రూపొందించేటువంటి మోడల్స్ కానీ చాలా సక్సెస్గా ఉన్నటువంటి సందర్భంలో మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి చిన్నారులకు, బాల శాస్త్రవేత్తలకి, వారిని తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఈ యొక్క వేదిక ద్వారా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ తయారు చేయాలంటే ఎంతో అక్కడ ఉన్నటువంటి వనరులను సమీకరించి వాటిని ఒక ప్రాజెక్టు రూపంలో తీసుకొచ్చినట్లయితే నిన్న బాగా విఐపీలు ఆనరబుల్ కలెక్టర్ గారు కూడా చూసి చాలా బాగా చేశారని కూడా వారు మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మన తరగతి గదిలోనే మన యొక్క సైన్స్ను విద్యార్థుల ద్వారా సమాజానికి తీసుకువెళ్ళే విధంగా మీరు చేయాలని కోరుకుంటూ.